గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో రవి, దశమంలో చంద్రుడు, షష్ఠంలో రాహువు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలుంటాయి. సూర్యనారాయణమూర్తి ఏకాదశంలో ఉన్నప్పుడు స్వక్షేత్ర ఫలితాలు అద్భుతమైనటువంటి ఉద్యోగ బలాన్ని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. పదోన్నతులు సూచిస్తున్నాయి. అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. క్రమంగా మీ కృషిని బట్టి అభివృద్ధి లభిస్తుంది. తగినంత ప్రతిఫలం వెంటనే ఉంటుంది. గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. నిరంతర సాధనతో లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. ఇతరులపై ఆధారపడకుండా పనిచేస్తే వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఇబ్బందులు తొలగి మంచి జరుగుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని బాగా కృషి చేయండి. మీ శ్రమ త్వరగా ఫలిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. వారం మధ్యలో ఒక విజయం ఉంటుంది. ఆత్మీయుల సూచనలతో ప్రశాంత జీవనం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దశమంలో బుధగ్రహ సంచారం జరుగుతోంది. బుధ ప్రీతిగా విష్ణువుని దర్శించండి.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
పెసలు దానం చేయండి.